రైతులకు కీలక అప్డేట్ శుభవార్త అనేది రావడం అయితే జరిగింది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికైతే రుణమాఫీ డబ్బులను అనేవి వారి వారి ఖాతాలోనైతే వేయడానికైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకైతే మనకైతే 6 లక్షల మంది రైతుల ఖాతాలోనైతే రుణమాఫీ డబ్బులు అనేవి మాఫీ చేయడం అయితే జరిగింది. సో అలాగే దాంతోపాటు కీలక శుభవార్త అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో అది మీ అందరికి తెలిసిన విషయమే. అదేంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే పిఎం కిసాన్ కింద వస్తున్న 2,000 రూపాయలు మరియు తెలంగాణ రాష్ట్రం ఇస్తున్న rythu bandhu కింద రైతు భరోసా ఆ డబ్బులను అనేవి ఎకరానికి 7,500 రూపాయలు కూడా ఇంకా పడని వారికి మరి రానున్న 24 గంటలలోనైతే వారి ఖాతాలలో వేయడానికి అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఛాన్స్ ఉందని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన కీలక అప్డేట్ పూర్తి వివరాలను వీడియోలోకి అయితే తెలుసుకుందాము. సో దానికంటే ముందు మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూసినారంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ఎవరైతే రైతన్నలు ఉన్నారో రైతు భరోసా కింద ఇంకా ఇప్పటివరకు ఎవరికైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన rythu bandhu కింద పడిన డబ్బులు అనేవి ఇంకా ఎవరికైతే పడలేవో వారికి ఇంకా రానున్న 24 గంటలలో ఆ డబ్బులు అనేది జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో అలాగే పిఎం కిసాన్ కింద రెండో విడత కింద మనకైతే 2,000 రూపాయలు అవి కూడా మన తెలంగాణ భారతదేశం మనకైతే పిఎం కిసాన్ డబ్బుల కింద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇంకా పడని వారికి రానున్న ఈ 2 రోజులలోనైతే 5-6 రోజులలోనైతే వారం రోజులలో ఆ 2,000 రూపాయలు కూడా జమ చేస్తామని అయితే పిఎం మోడీ గారు అయితే మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఇంకెవరికైతే డబ్బులు పిఎం మోడీ మరియు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు పంపించే rythu bandhu కింద డబ్బులు పడలేవో వారికి ఏమాత్రం దిగులు పడకుండా కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఏదైతే ఇది మనకైతే రుణమాఫీ ప్రక్రియ ఉందో దీని అయిపోయిన తర్వాత నేరుగానైతే ఈ Rythu Bandhuకు సంబంధించిన డబ్బులు కూడా జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే ఉండండి. Thank you guys.